ఈ బులెటిన్ను సమర్పిస్తున్నవారు Rainbow Kids Zone, first floor, opposite Gamsola Convent School, Shadnagar Road, Parigi. Proprietor Abdul Nayeem. మా cell number eight seven nine zero one four five double two five.
Parigi R T C బస్సుల వారి ఇష్టారాజ్యంగా మారాయి. మహబూబ్ నగర్ రూట్లో వెళ్లే బస్సులు ఒకదాని వెంబడి మరొకటి వరుస పెట్టి వెళ్తున్నాయి. మహబూబ్ నగర్ రూట్లో బస్సులు సమయపాలన లేకుండా నడుస్తున్నాయని పలువురు ఆరోపిస్తున్నారు. ఒకేసారి వరుస పట్టి ఐదు బస్సులు రావడంతో తరువాత ఒక్క బస్సు రాకపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎవరైనా డీఎంకు ఫిర్యాదు చేస్తే వారి పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. ఉన్నత అధికారులు స్పందించి బస్సులను సమయపాలనలో నడపాలని పలువురు ప్రయాణికులు కోరుతున్నారు.
చూడండి ఈ బస్సులు ఒకదాని వెనుక ఒకటి ఒకసారి చూడండి మీరు. ఇది వీళ్ళది భాగోత్తం, ఒకసారి గమనించండి. ప్యాసింజర్లు లేరు అని చెప్పేసి అన్నాక ఇగో ఐదు బస్సులు ఏంటంటే ఒకసారి చూడండి మీరు. ఇది పరిగి డిపోలో జరుగుతున్నటువంటి కార్యక్రమం. నడు నువ్వు నడు.
డిపో మేనేజర్ గారు ఆర్టీసీల పట్ల, ఆర్టీసీ సిబ్బందిపై పట్ల మరియు అదే ప్రయాణికుల పట్ల దురుసుగా ప్ర ప్రవర్తించడం కాకుండా మరియు బస్సులు సమయపాలన పాటించకుండా నడుస్తున్నప్పటికీ వారు ఎలాంటి ఆర్టీసీ పైన శ్రద్ధ పెట్టకుండా ఎప్పుడు చూసినా కూడా ఆమె ఛాంబర్ లోపల ఉండడము, ఆర్టీసీ ప్రాంగణంలో ఎప్పుడు కూడా కనిపించడం లేదు. అదేవిధంగా ఆర్టీసీ ప్రయాణికులకు ఇబ్బందులు అవుతున్నప్పటికీ ఎంతమంది కంప్లైంట్ చేసినా కూడా ఆమె పట్టనట్లు వ్యవహరిస్తున్నది. మరి అదేవిధంగా ఒక రూట్లో బస్సులు వెళ్ళాలంటే ఒకదాని వెంబడి నాలుగు బస్సులు ఐదు బస్సులు వెళ్ళడం జరుగుతున్నది. మరియు మూడు గంటల నుంచి హైదరాబాద్ రూట్లో వెళ్ళాలన్న వాళ్ళకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మరి డిఎం గారికి ప్రయాణికులు కానీ ఎంప్లాయీస్ కానీ ఎవరు చెప్పినా కూడా పట్టించుకోవడం లేదు. మరి డిఎం గారు ఎవరు చెప్తే నాకేంటి, నా ప్రవర్తన ఇంతే అన్నట్టు వ్యవహరిస్తున్నారు. మరి డిఎం గారి ప్రవర్తన మార్చుకోకపోతే మరి మేము పై ఉన్నతాధికారుల దృష్టికి హోమ్ అండర్స్ పబ్లిక్ ప్రొటెక్షన్ తరఫున ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాము. మరి డిఎం గారు ఇప్పటికైనా తన ప్రవర్తన మార్చుకొని కార్మికుల పట్ల అదేవిధంగా ప్రయాణికుల పట్ల సమయపాలన పాటించే విధంగా బస్సులు నడపాలని, అదేవిధంగా ప్రయాణికులకు ఇబ్బంది కాకుండా బస్సులు నడిపే విధంగా మేము చర్యలు తీసుకోవాలని మేము హోమ్ అడ్రస్ పబ్లిక్ ప్రొటెక్షన్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము.